ఇప్పటికే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఆఫర్ గురించి తెలిసే ఉంటుంది కదండి. ఎందుకంటే రీల్ అనేది ఆల్రెడీ షేర్ చేసేసాను కదా. మన CMR jewellers అండి, KPHB branch, pillar number 771 దగ్గర మనకి లోయెస్ట్ wastage సేల్ అనేది రన్ అవుతుందండి. ఇక్కడ మనకి wastage వచ్చేసరికి జస్ట్ 0 to 6% wastage మాత్రమేనండి. ఇంత లోయెస్ట్ వేస్టేజ్లో నాకు తెలిసి మార్కెట్లో ఎవ్వరు కూడా ఇచ్చుండారండి. ప్రజెంట్ అయితే ఈ ఐటమ్స్ అన్నీ కూడా లేటెస్ట్ మోడల్, స్టోర్ మొత్తం కూడా ఆఫరేనండి. అసలు వడ్డానాలు కొనుక్కోవాలి అనుకుంటే ఇదే మంచి సమయం అని చెప్తాను. ఎందుకంటే అవి కూడా 6% వేస్టేజ్లోనే వస్తున్నాయి. జనరల్గా మనకి ఇలాంటి డిజైనర్ వేర్ ప్యాటర్న్స్ ఏవైనా సరే 21% వేస్టేజ్లో ఉంటాయండి, హారాలు కానీ నెక్లెస్లు కానీ. అలాంటిది మీరు 6% వేస్టేజ్లోనే పర్చేస్ చేసుకోవచ్చు. సో మార్కెట్లో మరెవ్వరు కూడా ఇవ్వలేదండి ఇటువంటి ఆఫర్ అనేది. సో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే ఇయర్ రింగ్స్ కానీ, నెక్లెస్లు, హారాలు, వడ్డానాలు, పచ్చి వర్క్ కాన్సెప్ట్లో హారాలు కానీ, బొట్టుమాలలు కానీ, కాసుల మాలలు కానీ, ఇలా ఏవైనా సరేనండి 6% వేస్టేజ్లోనే మీరు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు రీల్లో కొన్ని శాంపుల్ డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి. అంటే ఇలా కంటేస్ ఉన్నాయని చెప్పేసి, టర్కీ మోడల్స్ ఉన్నాయని చెప్పేసి, నెక్స్ట్ మీకు నక్షి నెక్లెసెస్ ఉన్నాయని చెప్పి షేర్ చేస్తున్నానండి. స్క్రీన్ పై నెంబర్ కూడా ఇచ్చాను.